కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్య.
కలర్లు నింపుదురా సీటమ్మా, పెద్ద ముగ్గేస్తుంది. ఈ కలర్లు నింపుదురా.
మీద పెద్ద ముగ్గు ఇది దేవుళ్ళ కాడ వేస్తారు వీళ్ళ ముగ్గులు
ఆ. ఆ. ఇగో పసుపు కుంకుమ ఇక.
వేస్తాం. అమ్మ దాని ఒకటి వేసేద్దురా.
ఆ ఇంటి ముంగట గల అందరు ఉన్నారు, మంచిగా వేయమనొచ్చు.
వేస్తారు వాళ్ళ పని వాళ్ళకు. వాళ్ళు వేసిండ్రు, నిన్న నువ్వు వేసిన మరి ఒక నువ్వు వేస్తావు. ఎప్పుడెవరు రేపా ఎప్పుడెవరు రేపా ఏమద్దు, నేనే వేసుకుంటా వేసుకుంటా వాడికి.
పో ముగ్గైపో, ముగ్గైపో జల్దీ. ఆ ఒకటి పోతాడు. అవి అత్తమ్మ కలర్లు అయిపోయినాయి. అత్తమ్మ చాయ్ పోతారా? చాయ్ పోతారా? ఆ? దాదా కలర్లు అన్నీ అయిపోయినాయి, మొత్తం ఖాళీ చేసేసినావు కవర్లన్నీ. ఏ వట్టిగన్నా.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా.
A few moments later.
ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ? మేమైతే అందరం మంచున్నాము. అయితే మీ అందరికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక నేనైతే ముగ్గెత్తున్నా. ఇప్పుడు మా ఆడకట్టలు అందరు వేసేసిర్రు, అందరు వేసి వచ్చిన మంచి మంచి వేసుకున్నారు. ఇక నేను కూడా వాళ్ళకంటే మంచి వేస్తా అని వేస్తున్నా. ఎట్లన్నారా అని ఇక ఇక్కడ చిన్నగా వేసేస్తా, ఇట్లా ఇక ఇక్కడ చిన్నగా వేసేస్తా. ఆ ఎందుకంటే ఇక ఊకి ఇక్కడ పిల్లలు కనుక ఈడికెళ్ళి దొక్కుతారు కదా, కొద్దిగా చిన్నగా వేస్తా. మెల్ల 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 మెల్లంరా తమ్ముడా పోతరింగన్నా. ఇక నిన్న మొన్న అప్పాలు చేసినాము. నిన్న మా ఊర్లు గల్లుళ్ళు అందరు అప్పాలు చేసుకున్నారు. కమ్మ వాసన వచ్చింది, కమ్మ వాసన వచ్చింది. వేసేసి తులసమ్మ దగ్గర కూడా వేసేసి, ఏ నాని సుబ్బు ఇగో తులసమ్మ దగ్గర ముట్టియలే, అది తీసుకురా. నూనె అత్తులు, నూనె వత్తులు ఇట్లా అన్ని తీసుకురా నాన్న. తులసమ్మ దగ్గర ముట్టియాలే, ఇంట్లో ముట్టించిర్రు. కానీ పిల్లలు మంచిగా పొద్దున లేచిర్రు, స్నానం చేసిర్రు, ఇంట్లో దీపాలు ముట్టించిర్రు. ఇంట్లో దీపాలు ముట్టించేసి ఆ ఇక చాయ్ తాగిర్రు. మంచిగా చాయ్ తాగి చాయ్లు అప్పాలు వేసుకున్నారు, నాలుగైదు అప్పాలు వేసుకున్నారు, తాగిర్రు. ఏ నాని నాకు కూడా అప్పాలు వేసుకొని చాయ్ పోసుకురారా సుబ్బు, అంకే సుబ్బని చాయ్ పోసుకొని అప్పాలు వేసుకుందాం మనిషి. ముట్టినా తులసమ్మ దగ్గర ముట్టి బొట్టు పెట్టుకో, మళ్ళా కుంకుమ కుంకుమ పెట్టుకోవాలా. చాయ్ చాయ్ అప్పాలు వేసుకొని కమ్ముందా చాయ్లు అప్పాలు కమ్మగా వస్తాయి. చాయ్ తాగినాక ముగ్గెత్తా. అవి అందరి అయిపోయినాయి, బ్రష్లో పెట్టుకోలేరు వాళ్ళు, ముగ్గులు వేసేసి రావో. బాగా ముగ్గు అయిపోయినాక బ్రష్ ఉందామండా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పెద్దగా యాష్టకత్తది, పెద్ద వేస్తారు కానీ వేసేటప్పుడు గమ్మత్తుంటది. కలర్లు నింపేటప్పుడు అయిపోయే ముంగట యాష్టకత్తది తెలుసా. ఒక్కొక్కరు అయితే తొమ్మిది పది అవుతుంది బ్రష్లు పెట్టదని. నేను అందుకే లేట్ అయిపోయాను. ముందుకు ముందే మంచిగా అంతా ఫ్రెష్ అయిపోయి దీపాలు ముట్టించుకొని బయటకు వెళ్ళినాం. దర్వాజా కాడ వేసినాం ముందు, దీపాలు ముట్టించి బయటకు వెళ్ళినాం.
రంగ వైభవంగా సంక్రాంతి సందడే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఉన్నారా?
రిషి
అరే పడుతుంది కదా పాలు. అబ్బో పడిపోతున్న పాలని పొంగుతున్న పాలు పాలు పోతున్న పొంగుతున్నారా?
తాతండి తాతండిరా మీ పాల పాకిటే
మాదే
పాలు పంపించినవి.
అది కాదా?
అవి ఉంటుంది అది సగం కొంచెం రియల్గా అలాంటి
నేను రియల్ గా పంపిస్తున్నామో, నేను అసలు పోతుంది.
రియల్ గా రియల్ గా కాదు, ఉత్తుతగా.
పొంగుతున్నారు రియల్గా.
ఆ రిషి గాడే రిషిగాడాడి అడు గీ చెరక పట్టుకుంటాడే, అడు గీ చెరక పట్టుకుంటాడే, చెరక పట్టుకుంటాడు. అప్పట్లో కట్టెలు కట్టెలు ఉంటుండే, మంచిగా సంక్రాంతికి భోగి మంటలు పెట్టి ఆ పాలు పొంగిస్తుండే. కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు కట్టెలు లేవు, ఏం లేవు, అందరు సిలిండర్లే వాడుతురు కాబట్టి అట్లా వట్టిగా జోకేసిన. కానీ భోగి మంటలు అంటే మంచిగా అవన్నీ అదేంది కట్టెలు తీసుకొచ్చి ఒక దగ్గర మంచిగా మంట వేసి ఆడకట్టెలందరూ మంచిగా సప్పట్లు వేసుకుంటా పాటలు పాడుకుంటా సంక్రాంతి జరుపుకుంటుండే, పాలు పొంగిస్తుండే మంచిగా. కానీ ఇప్పుడు అట్లా లేదు, మొత్తము ఇక టెక్నాలజీ పెరిగినాక మన అన్ని చేంజ్ అయిపోతున్నాయి, ఏం దొరకలేవు ఇప్పుడు. అప్పుడు ఎట్లుంటుండే అంటే పెండ అల్లుకొని ముగ్గులు ఎత్తుంటుంది, కానీ ఇప్పుడు వట్టి నీళ్ళే, కలర్లు కూడా అల్లుకొని ఇప్పుడు అంటే పసుపు కలర్ లెక్క పెండ కలర్ అని వస్తుండే. ఈసారి రాలేదు, మేము కొనలేము ఇక రాలేదు కాబట్టి, లేదు కాబట్టి తీసుకోవాలి. లేకుంటే మంచిగా పెండ లెక్క కొడుతుండే, పచ్చగా ఉంటుండే అది పేడ కలరు. ఆ మంచిగా నీళ్ళలో కలిపి అల్లితే సేమ్ అలుకు తీసినట్టే కొడుతుండే. పల్లెటూర్లలో మొత్తం పెండతో మంచిగా అలుకుతలేసి ఆ బర్రెలు ఇట్లుంటాయి కదా, బర్రెలు ఎడ్లు పెండ తీసుకొచ్చి చల్లుతుండే. కానీ ఏడా ఇప్పుడు మన పల్లెటూర్లలోనే కానీ పల్లెటూర్లలో కూడా మొత్తం తగ్గిపోయినాయి బర్రెలు ఎడ్లు, ఏడ కంటికి చక్కగా కనబడతలేవు. అందరు ఆకిట్లల్లా ఆ నీళ్ళు చల్లుకుంటానే ముగ్గులు వేసుకుంటుర్రు. అయితే ముగ్గులేసుడు అయిపోయిందిగా, వంట వంట చేస్తా. ఇగో ఇప్పుడు వంట కాగానే బంగ్లా మీద పోయి పతంగిలు ఎగిరేసుకుంటాం. ఇగో వంట వేసుడు అయిపోయింది, తిన్నాము. ఇక పతంగిలు ఎగిరేసుకుంటాం అని అన్నా కదా, మా తమ్ముళ్ళు వచ్చిర్రు, పతంగి ఎగిరేస్తాం దావ మీద. ఇక రండి, ఇక బంగ్లా మీద పోయి ఎగిరేసుకుందాం. అరే నాకు పతంగి ఎగిరే రాదు, మీరు ఎగిరేయాలా? నేను దారం పట్టి గుంజుతా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మాంజనా మాంజా మా తమ్ముడు తీసుకొచ్చిండు గాడిది. గిర్ద గిర్ద ఇది ఈ చెరక గిర్ద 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 ఇది ఈ చెరక గిర్ద. సిటీలలో చెరకలు కొనుక్కొని దానికి మాంజా పెట్టుకుంటారు కదా. ఇగో ఈడు మొత్తం మాంజా పెట్టుకున్నాడు పాత బాటిల్కి. అవురా ఈ మాంజా వాడద్దు రప్ప, చేతులు కోసుకపోతాయి పాపం, మందికి బండ్ల మీద పోతాయి, మెడలు కూడా కట్ అయిపోతున్నాయి. దారంతో ఎగరేసుకోవాలా? ఎగురుతుంది ఎగురుతుంది.
పూలలమ్మ జానపదం పల్లె దాటి వచ్చిందా, చవళిల జానతనం పాట చూపగా.
అవో చెట్లకు చూడరా పతంగిలవో. ఆ చెట్లకు పతంగిలు చూడరా నాని, ఎన్నిగానం ఎన్నిగానం అయినాయి అవో. పట్టుకోనా. ఎన్నిగానం ఉన్నాయిరా? మాకు తెలియదు, నిచ్చెననే చేయించుకుంటుంటే మంచిగా.
మాకు తెలియదు, నిచ్చెననే చేయించుకుంటుంటే మంచిగా. నిచ్చెన వేయించుకుంటే మస్తు పతంగి వస్తుందిరా. ఏదిరా పతంగి? నీదేది? ఏది? ఆ పొట ముగ్గురు పత్తులు ఒకటే పోతాం కవరా, ముగ్గురు పత్తులు ఒకటే పోతాం కవరా. ఇక ఇడున్నది కండలు కట్టు, కండలు కట్టి పోరన్లకు నేను ఎగరేసి ఇచ్చిందాక ఎగురుతాను లేదు పతంగి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎగిరి ఇప్పుడు ఎగిరి ఎగిరి ఇప్పుడు ఎగిరి.
ఏ ఎగరేస్తానండి, వాళ్ళకు గాలిలో పోయినాక ఇస్తా, వాళ్ళకి ఎగిరే.
రై రై రప్ప రై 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 రప్ప రై అని ఊరేగిస్తానే పిల్ల.
నాకు ఎగరేరా, ఎగరేసి ఇద్దాం. ఎగరే. అయ్యో అయ్యో,
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే.
అరే నువ్వు ఎగరేద్దురుదా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అరే నువ్వు ఎగరేద్దురుదా. ఎగిరి పతంగిర్రా అన్నకు పతంగిర్రి.
కుహు కుహు సరాగాలే శృతులుగా కుశలమా అని స్నేహ.
సుక్కల సుక్కల పోయింది, సుక్కల పోయింది పతంగి. అది నాదే పతంగవు, ఎర్ర పతంగి నాదే. ఆ తోకలు ఎల్లు పతంగి.
అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం, ఇక తెలియదే ఒంటరి.
లడ్డు నీ పతంగి తెచ్చుకోవా? ఎందుకురా అద్దాలు పెట్టుకోరా సన్ని.
ఏ తీయకే నన్ను అద్దు, ఏ తీయకే నన్ను అద్దు.
కాదు కాదు, అద్దాలు పెట్టుకో, హీరో లెక్క కొడతావురా. అరే అద్దాలు అద్దాలు పెట్టుకో, హీరో లెక్క కొడతావు, మంచిగా కొడతావురా. నువ్వు ముందే తెల్ల ఉన్నావు నాని, నువ్వు ముందే తెల్ల ఉన్నావు నాని.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
నా లెక్క
అరే తీయకే అద్దు నన్ను అద్దు, తీయకే అద్దు నన్ను అద్దు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
గమ్మత్ కొడతావురా, నా లెక్క నల్ల ఉన్నావు కానీ.
కరెక్టే కదమ్మా?
అద్దాలు అద్దాలు పెట్టుకోర్రి. అంకిత్ మెల్లం మెల్లం. ఆహా వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది.
అత్తిందోం దిందిயும் దొందనదిందాదీనుందోం తగదిందోం.
గిడు పతంగ ఎగరేసుకుందాం రారా అంటే లవర్ కి మెసేజ్లు పెడుతుండు, లవర్ కి మెసేజ్లు పెడుతుండు. మీ పతంగేది మరి? అర్రే అర్రే లడ్డుగా మంచి పట్టుకో చెరక, ఖరాబ్ అయిందనుకో నువ్వే కొని ఇలా కొత్త చెరక.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఆ పోతాయి పోతాయి పతంగిలు పోతాయి, అవి పోతాయి ఇద్దరి.
Housefully and finally it's an attitude Pongal.
మొత్తం చెట్లున్నాయి, చెట్లకి ఎక్కుతున్నాయి. ఎట్లా పట్టినావు రాదు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అడియూడగో చెట్టు మీదకి ఎక్కిండ్రా. ఒరేయ్, పది రూపాయల పతంగి కోసము గంత మీదకి ఎక్కుడు అవసరం అవురా? ఎవ్వో పడ్డారనుకో రే, కాళ్ళు ఇరుగుతాయి పడితే.
తీస్తే మాది మాకు ఇచ్చేయాలి రో పతంగి మా ఇది.
తా. వాళ్ళు ఏడిస్తారా వాళ్ళు, వాళ్ళే కష్టపడి తీసుకుంటుర్రు.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.
ఎండ కొడుతుంది, పోతారట ఇక. వాళ్ళు ఇప్పుడు ఈ రోజు లెక్క పెళ్లి సూపులకు పోయినట్టు డ్రెస్సులు వేసుకొని వచ్చిర్రు. ఇప్పుడు ఫోటోలు దిగుతారట. పోనీ మంచిది దేవుడి. ఆ ఇంకేంది ఇంకేంది ఇంకేంది, ఆ ఇంకేంది ఇంకేంది ఇంకేంది, ఆ ఇంకేంది ఇంకేంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
దాయ్యా. సరే అయిపోయింది ఇక, పతంగిలు ఎగరేసుకున్నాడు. పోతాం ఇక, ఎండ బాగా కొడుతుంది. Tata bye bye.